స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నంద్యాలలో సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ చేయడం జరిగిందని, దీనిని ఒక నెల టైంలో వ్యాపారస్తులు ప్లాస్టిక్ కవర్లను అమ్మరాదని కమిషనర్ బండి శేషన్న హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో పట్టణంలోని వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించి వారికి ప్లాస్టిక్ వాడకంపై పలు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా మర్చెంట్స్ అసోసియేషన్ నాయకుడు మల్లికార్జున మాట్లాడుతూ ప్లాస్టిక్ నివారణకు తాము ఎల్లప్పుడూ సహకరిస్తామని, కానీ దీన్ని నంద్యాల సప్లై చేస్తున్న ఫ్యాక్టరీలను మూసివేస్తే సమస్య పరిష్కారం అవుతుందన్నారు.
సో గవర్నమెంట్ ఏవైతే ఈ స్వచ్ఛత అవార్డ్స్ అనేటువంటి కార్యక్రమం పెట్టిందో వాటికి సంబంధించిన గైడ్లైన్స్ అన్ని కూడా ఇచ్చాము. అంటే ఒకసారి అవన్నీ కూడా please please go through that. So చాలా కాలం నుంచి ప్రభుత్వం చెప్తూనే ఉంది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని చెప్పేసి. మనం పర్యావరణాన్ని పరిరక్షించాలనేది సమయం ఆసన్నమైంది. అదే కాకుండా మన స్వచ్ఛత అవార్డ్స్ అనే కార్యక్రమాలు పెట్టారు. చేస్తున్నటువంటి మీరందరూ కూడా మున్సిపాలిటీ సహకరిస్తే కనుక మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారు. సో ఇక్కడ లాభాలు నష్టాలు కాదు కానీ.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమం కార్యకలాపాలు, అలాగే ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం జనవరి నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి మేరకు వాళ్ళ యొక్క వర్క్స్ అవి నోట్ చేసుకొని సుఖంగా ఉంటారు అనేటువంటి లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం ఒక కార్యక్రమంతో ప్రజల ముందుకు వస్తుంది. అందులో భాగంగానే జనవరి మాసంలో క్లీనింగ్ స్టార్ట్ అనేటువంటి ఒక కార్యక్రమంతో వచ్చారు. ఫిబ్రవరిలో ఇంటింటి నుంచి వేస్ట్ ఏదైతే వస్తుందో చెత్త, దాన్ని ఎలా సెగ్రిగేట్ చేయాలి అనేటువంటి కార్యక్రమంతో వచ్చారు. మార్చి నెల మాసంలో ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయండి అనేటువంటి ఒక స్లోగన్తో వచ్చారు. ఏప్రిల్ మాసంలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఎలా ఉండాలి ఏంటి అనేటువంటి కార్యక్రమంతో వచ్చారు. ఇలా ప్రతి నెల ఒక యాక్టివిటీ తోటి ప్రజలు ప్రజల వచ్చి ప్రజలను జాగ్రత్త పరిచి ప్రజల్లో అవగాహన తెచ్చి ఆ విధంగా ఉంచాలనేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రతి నెల ఒక పట్టణాన్ని కానీ ఒక ప్రాంతాన్ని కానీ సెలెక్ట్ చేసుకొని వారే వచ్చి పిలిపిస్తున్నారు. అందులో భాగంగానే జూలై మాసంలో ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి బ్యాన్ అనేటువంటి కార్యక్రమంతో రావడంతో మన పట్టణంలో స్వయంగా స్థానిక మంత్రివర్యులైనటువంటి ఎన్ఎండి సార్ గారు, పవర్ సార్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వాళ్ళే స్వయంగా కార్యక్రమాల్లోకి వచ్చి పర్యవేక్షిస్తూ పిలుపునిచ్చారు. సో ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఒక్క వన్ మంత్ లోపల అందరూ కూడా విడనాడడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి అందులో భాగంగానే మేము గతంలోనే ఈ యొక్క టౌన్లో ఉన్నటువంటి షాప్ కీపర్స్ అందరి చేతిలో కూడా ఒకసారి పిలిపించి మాట్లాడడం అయింది. అందరూ కూడా అవునండి, ఇది పర్యావరణానికి హానికరంగా ఉంది కాబట్టి మేము వాడమనేసి ఆ రోజే చెప్పారు. సో ఆ ప్రకారంగా జూలై మాసం నుంచి వన్ మంత్ అంటే ఆగస్టు సెవెంటీన్త్ వన్ మంత్ అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక చక్కటి కార్యక్రమంతో మన ముందుకు వస్తున్నారు, స్వచ్ఛత అవార్డ్స్ అని చెప్పేసి. స్వచ్ఛత అవార్డ్స్ అంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో municipalities, panchayats, R T C, hostels, hospitals, education, industries, ఇలా రకరకాల డిపార్ట్మెంట్లలో వాళ్ళు స్వచ్ఛతకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా చేస్తే కనుక ప్రజలు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు అనేటువంటి ఆ కార్యక్రమంతో స్వచ్ఛత అవార్డ్స్ అని ఇచ్చారు. ఇది సెప్టెంబరు మాసంలో ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అందులో భాగంగానే మున్సిపాలిటీస్ కూడా ఒక ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్స్ సంబంధించి ఒక ఆరు రకాల ప్రశ్నలు ఇచ్చి ఇచ్చారు. ఆరు రకాల ప్రశ్నలు ఏంటంటే, సెగ్రిగేషన్ అనేది గార్బేజీ సోర్స్ లెవెల్లోనే అవుతుంది అనేది ఒకటి. అలాగే ఇంటింటి నుంచి గార్బేజీ హండ్రెడ్ పర్సెంట్ సేకరిస్తున్నారా కాదనేది, అలాగే ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంది, సేకరించింది ఎలా ప్రాసెసింగ్ అవుతుంది, ఎలా అంతగా డిస్పోజ్ అవుతుంది అనేది, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏ రూపంలోనే కూడా దాన్ని కంప్లీట్గా రెడ్యూస్ చేయాలి, కంప్లీట్గా బ్యాన్ చేయాలి అనేటువంటి అంశం. అలాగే ఐదో అంశంతో అంటే ఎవరైనా కానీ టెర్రస్ గార్డెన్స్ అని ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. ఆరో అంశం కింద త్రిబుల్ ఆర్ సెంటర్స్ అని అంటే ఒక ప్రజలకు ఏమన్నా అవసరం లేని సామాన్లు ఉండి ఇంట్లో ఐడియల్గా ఉంటే కనుక అవి ఎక్కడన్నా వాళ్ళ ఇంట్లో అట్లా ఉంచుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి సో ఆ మున్సిపాలిటీ వారికి నేను అందిస్తే కనుక అవన్నీ ఒక చోట ఉంచి అవి ఎవరికన్నా మళ్ళా అవసరం ఉన్న వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం పెట్టుకొని ఫ్రీగా ఇచ్చేటువంటి ఆ కార్యక్రమం అదే త్రిబుల్ ఆర్సీ అంటారు. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అని అంటారు అంటారు. సో ఇంత చక్కటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వారు మనకు చెప్తున్నారు కాబట్టి అందులో ప్రధానంగా ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేటువంటి అంశం గురించి ఈరోజు వీళ్ళందరూ కూడా రమ్మను. సో వీరందరూ కూడా ప్రభుత్వ లక్ష్యము ప్రజల యొక్క ఆరోగ్యం గురించి వారు చెప్పాం. సో సో వారు కూడా సుముఖంగానే ఉన్నారు. ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి కొంత డిఫికల్టీ ఉన్నప్పటికీ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నో చెప్పలేకపోతున్నారు. సో మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సో ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని ప్రజల వద్ద కూడా అట్టుకెళ్ళిపోయి ప్రజలను కూడా ఇందులో స్టేక్ హోల్డర్స్గా చేసి రాబోయేటువంటి డేస్లో మన పట్టణాన్ని ప్రజాప్రతినిధులు, గౌరవ సిపి గారు, వార్డు మెంబర్సు, అలాగే ఇంపార్టెంట్గా గౌరవ స్థానిక సార్ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, సో వీళ్ళందరి యొక్క ఆదేశాలతోటి కార్యక్రమం చక్కగా చేయాలనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యేటువంటి ఇది కాదు, అందరూ అందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి స్లోగన్కు అనుగుణంగా అందరం కూడా ఈ కార్యక్రమాలు చేయాలనేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. ప్లాస్టిక్ సింగిల్ ప్లాస్టిక్ ఎవరైతే హోల్సేల్గా అమ్ముతున్నారో ఫస్ట్ వాళ్ళందరినీ ఈరోజు మేము ముందుగా చెప్పాం. మరొకసారి ఈరోజు దాన్ని రమ్మన్న వాళ్ళు వచ్చారు. సో వారికి ప్రభుత్వ లక్ష్యం గురించి చెప్తున్నాం, దానివల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయో చెప్తున్నాం. సో అందువల్ల సహకరించండి, సహకరించాలి. వెళ్ళిపోవడానికి సో ఏదైనా కానీ చివరి లక్ష్యం ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పింది మనది.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.